i do <laughs> ప్రజలందరికీ నమస్కారం ప్రభుత్వాలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం ఒక లెక్క స్వచ్ఛ స స్వచ్ఛంద సంస్థల యొక్క సహకారం తీసుకొని సిఎస్ఆర్ నిధుల ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అన్నది బాధ్యత కలిగిన వాళ్ళు చేసే కార్యక్రమాలు ఈ పదిహేను నెలల్లో ఈ ఫిఫ్టీన్ మంత్స్లో కేవలం ఈ నియోజకవర్గానికి ప్రభుత్వం నుంచి చేసే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ సుమారు ఆల్మోస్ట్ ఒక టూ ఫిఫ్టీ క్రోర్స్ తోటి ఈ యొక్క ఫిఫ్టీన్ మంత్స్లోని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ సిఎస్ఆర్ ఫండ్స్ కింద కేవలం ఈ నియోజకవర్గానికే సెవెన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ తీసుకురావడం జరిగింది ఇది బాధ్యత సంస్థలు ఒక బాధ్యత ఈరోజు ఒక గొప్ప దినం కారణం తుమ్మలవలో ఉన్న ఫస్ట్ రిఫరల్ యూనిట్ ఏదైతే హాస్పిటల్ ఉందో పాల ఆసుపత్రిగా పిలువబడతాది ఇప్పుడే కొంతమంది కొంతమందితో మాట్లాడుతూ ఉన్నాం స్థానిక ప్రజలతో వాళ్ళందరూ చెప్తా ఉన్నారు నేను ఇక్కడే పుట్టానో చాలా బాగా చూసేవారని అనేకమైన కారణాలు అవ్వచ్చు కానీ నిర్లక్ష్యానికి గురయ్యింది గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పట్టించుకునే నాదుడు లేరు కూటమి వచ్చింది మున్సిపల్ కార్పొరేషన్ నుంచి టెన్ ల్యాక్స్ తోటి ఇమీడియట్గా ఇక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ చేసుకున్న తర్వాత ఐడీఐ బ్యాంక్ వాళ్ళు ఇప్పటికే నేషనల్ స్కూల్లోని టూ ల్యాక్స్ తోటి మనం ఏదైతే నేషనల్ స్కూల్లో ప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూల్ పర్మిషన్ తీసుకొచ్చున్నామో హై స్కూల్ కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఈ ఐడీబీఐ బ్యాంక్ వాళ్ళు టూ ల్యాక్స్ వర్త్ ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది అదే ఐడీబీఐ వాళ్ళు ఈరోజు టెన్ ల్యాక్స్ తోటి ఏదైతే ఇక్కడ డెలివరీ అయ్యేంత అయ్యేటప్పుడు కావాల్సిన లేటెస్ట్ ఎక్విప్మెంట్ చాలా అప్గ్రేడెడ్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఇవ్వడం జరిగింది పది లక్షల రూపాయలు సిఎస్ఆర్ నిధులుగా ఐడీబీఐ బ్యాంక్ వాళ్ళు ఇవ్వడం జరిగింది ఐడిబిఐ బ్యాంక్ నుంచి వచ్చిన ప్రతినిధి జిఎం గారికి మనస్ఫూర్తిగా మా నగర ప్రజల తరఫున కార్పొరేషన్ సిబ్బంది తరఫున మీకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాం ఏరియాలో ఈ యూనిట్ మే కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అదే కార్పొరేషన్ తరఫున మనం టెన్ ల్యాక్స్ ఖర్చు పెట్టి ఇక్కడ మేము రిపేర్స్ కావాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అది రిపేర్ చేశాము అది కంప్లీట్ అయింది సిమెలర్గా ఐడిబిఐ బ్యాంక్స్ నుంచి వాళ్ళు కూడా అన్ని ఎక్విప్మెంట్స్ ప్రొవైడ్ చేశారు మధ్యలో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇక్కడే డెలివరీస్ జరగట్లేదు దాని గురించి పబ్లిక్ కూడా ఇబ్బంది పడింది ఇప్పుడు ఇది లివర్ కంప్లీట్ అయింది కాబట్టి ఇమీడియట్లీ అది కూడా స్టార్ట్ అవుతుంది పబ్లిక్ డిమాండ్ కూడా చాలా ఉంది దానికి ఇది లోకల్ ఏరియాలో ఉంచితే పబ్లిక్ ఎఫ్ట్గా యూజ్ చేస్తారు ఈ తర్వాత మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ రిఫరెన్స్ కూడా రిడ్యూస్ అవుతుంది సో అక్కడ కూడా లోన్ మేనేజ్ చేస్తానికి ఈజీ పడుతుంది సిమిలర్గా ఇక్కడ డాక్టర్స్ కూడా చాలా మంది ఉన్నారు సో దే ఆర్ ఆల్సో వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఈ ఏరియాలో పబ్లిక్ కూడా ఇట్స్ అ వెరీ పాజిటివ్ ఫీడ్బ్యాక్ వెళ్ళగి వస్తుంది సిమిలర్గా ఈవీ బ్యాక్స్ అండ్ వచ్చి వాళ్ళు అపార్ట్ ఫ్రమ్ దిస్ ఇక్కడే హాస్పిటల్ చేసిన తర్వాత స్కూల్స్లో కూడా టూ ల్యాక్స్కి ఐటమ్స్ ఇచ్చారు సో దిస్ ఇస్ వన్ ఆఫ్ ద వెరీ గుడ్ ఎగ్జాంపుల్ మనకి బీఫోర్ స్కీమ్స్ ప్రకారం కూడా ఎలా ప్రైవేట్ పార్ట్నర్షిప్తో పాటు వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ ఏర్పాటు చేసి విత్ ఫిక్స్ ఇన్వెస్ట్మెంట్ మల్టీ ప్రాంక్ ఇది హెల్త్ అండ్ ఎడ్యుకేషన్లో ఇన్వెస్ట్ చేస్తే కంపల్సరీ పబ్లిక్కి ఎక్కువగా మల్టిపల్ బెనిఫిట్ వస్తుంది సో దేని ప్రకారం డెఫినెట్లీ దిస్ ఎఫ్ యూనిక్ విల్ బి హ్యావింగ్ ఫ్రమ్ ద నెక్స్ట్ మంత్ ఇట్ సెల్ఫ్ మనము డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ చూస్తాం And he is our uh, senior most TDP leader and a uh, staunch follower. And he is the one, uh, he is the catalyst for all these activities. He has been coordinating with the i event. So he is the responsible person for all these somewhere In the pipeline. ఐడిబిఐ బ్యాంక్ మేనేజర్ రాజీవ్ రెడ్డి నుంచి మనకి ఇక్కడ సిఎస్ఆర్ యాక్టివిటీకి వచ్చేసిన ఎమ్మెల్యే గారికి కమిషనర్ గారికి జిఎం కణవదేప్ దాస్ గారికి ప్రస్తుతం మనం ఇక్కడ ఈ హాస్పిటల్లో ఒక ఇంతకుముందు చాలా ఆపరేషన్స్ అవన్నీ రెగ్యులర్గా జరిగేవి డెలివరీస్ అవన్నీ జరిగేవి తర్వాత సబ్సీక్వెంట్గా ఈ హాస్పిటల్ మూతపడటం వల్ల మనకి ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది కొన్ని ఫండ్స్ కావాలంటే జిఎంసఆర్తో మాట్లాడి పైన మాట్లాడేసి ఈ మనం ఒక టెన్ ల్యాక్స్ వర్త్ ఆఫ్ ఎక్విప్మెంట్ ఏదైతే డెలివరీ మనకి టైమ్లీ జరగాలో అన్నీ బాగుంటాయో ఎక్విప్మెంట్స్ స్కానర్ డెలివరీ టేబుల్ కానీ మిగతా ఇతర ఇతర సపోర్టింగ్ ఎక్విప్మెంట్ అంతా మనం ఇవాళ స్పాన్సర్ చేయడం జరిగింది థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ सब मेरा ट्रेंड अ ट्रेंड सर अ ट्रेंड सर मां कामी सर मेक यू आर ऑल फैमिली वी आर ऑल फैमिली एंड व्हाट आई मेक वी वी रिस्पेक्ट सर सर प्लीज सर सर थैंक यू यू हैव टू टेक केयर सर चलो सर who yeah, yeah. is responsible for all these things the night is the one who bought it